YCP పాలనలో జరిగిన విధ్వంసాన్ని నేటికీ ప్రజలు మరిచిపోలేదని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. YCP హయాంలో ఆర్థిక వ్యవస్థను సరిదిద్దేందుకు నాటి సీఎం, అప్పటి ఆర్థిక మంత్రి పట్టించుకోలేదని దుయ్యబట్టారు. అస్తవ్యస్త విధానాలతో అన్ని వ్యవస్థలు నాశనం చేశారని విరమించారు. రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి అప్పుల పాలు చేసిన YCP ఇప్పుడు నీతులు చెప్పడం సరికాదు అన్నారు. YCP హయాంలో జరిగిన ఆర్థిక విధ్వంసం కారణంగా ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇబ్బందులు పడుతుంది అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో సంపద సృష్టి జరగడం లేదని Buggan Rajendranath రెడ్డి అనడం సరికాదు అంటున్నారు. YCP ని ప్రజలు పట్టించుకోవడం లేదు అన్నారు.
గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా YCP నాయకులు కానీ YCP ముఖ్యమంత్రి గారు కానీ ఆ రోజున వారు చేసినటువంటి విధ్వంసం ఈరోజు కూడా ప్రజలు మర్చిపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా ఆ రోజున ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన గారు ఆ రోజు రెవెన్యూస్ గురించి పట్టించుకోలేదు, అదేవిధంగా డెఫిసిట్స్ గురించి పట్టించుకోలేదు, అభివృద్ధి గురించి కానీ సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ వారి ప్రభుత్వం కానీ వారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధమైనటువంటి శ్రద్ధ చూపించలేదు. అందుకనే ఆ రోజున ఎకనామిక్ డెవలప్మెంట్ అంతా కూడా కుంటుపడింది. ఎప్పుడైతే ఎకనామిక్ డెవలప్మెంట్ కుంటుపడిందో రెవెన్యూ గ్రోత్ కూడా కుంటుపడింది. రెవెన్యూ గ్రోత్ ఎప్పుడైతే కుంటుపడిందో ఆదాయాలు సరిగ్గా లేక అభివృద్ధి కూడా చేపట్టలేకపోయారు. అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా నామకా చూపించారు తప్ప దానివల్ల ఏ విధమైనటువంటి అవుట్కమ్ కూడా రాలేదు. అటువంటి ఏ విధంగానూ అభివృద్ధికి నోచుకొని విధ్వంసానికి నోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బుగ్గన గారి హయాంలో రాష్ట్ర ఖజానా అంతా కూడా ఖాళీ అవ్వకుండా అప్పులు పాలైన సంగతి కూడా వారికి తెలుసు. ఎంచేతంటే గత 5 సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి టైంలోనే రాష్ట్రం దివాళా తీసింది. ఆ దివాళా తీయడంతోటే దాదాపు 10 లక్షల కోట్ల పైన అప్పు చేశారు. దాని ప్రభావం ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద కూడా కనిపిస్తుంది. ఎందుచేతంటే ఏదైతే అప్పు విపరీతంగా చేశారో దానికి డెట్ రీపేమెంట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. డెట్ సర్వీస్ చేయటానికే ఆ రోజున చేసినటువంటి అప్పుల్లో డెట్ సర్వీస్ చేశారు. ఈ రోజున కూడా వారు చేసినటువంటి అప్పులు, వారు చేసినటువంటి ఈ యొక్క ఆర్థిక విధ్వంసం వల్ల ఈనాడు కూడా డెట్ సర్వీస్కి దాదాపు 30,000 కోట్ల పైన ఈనాడు ఈ ప్రభుత్వం కూడా పే చేయవలసి వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే రీసెంట్గా బుగ్గన గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుచేతంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెల్త్ క్రియేషన్ అని చెప్పారు, కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వెల్త్ క్రియేషన్ ఏ విధంగానూ జరగలేదనేటువంటిది వాదన చేస్తున్నారు. రెండోది వచ్చేటప్పటికి ఖర్చు పెట్టిన దానికి వెల్ఫేర్ కార్యక్రమాలు ఖర్చు పెట్టిన దానికి అది అవుట్కమ్ సరిగ్గా రాలేదనేటువంటి దాంతో, దానికి వీకర్ సెక్షన్స్ పెద్ద ఉపయోగపడలేదు అనేటువంటి దాంతో ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా, ఈ విమర్శలన్నీ కూడా ఉత్తుత్తి విమర్శలే తప్ప నిజమైనటువంటి విమర్శలు కావని ప్రజలకు తెలుసు, వారికి తెలుసు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా తెలుసు. ఉదాహరణకి ఈనాడు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు చూస్తే దాదాపు రిసీట్స్, టోటల్ రిసీట్స్ ఈనాడు పెరుగుతూ ఉన్నాయి. ఎంచేతంటే టోటల్ రిసీట్స్ ఎప్పుడైతే పెరుగుతున్నాయో మనం చూస్తే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రివైజ్డ్ ఎస్టిమేట్ చూస్తే 8.5% ఓవరాల్గా పెరిగాయి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో 9.5% బడ్జెట్ ఎస్టిమేట్ చేశారు. అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బడ్జెట్ ఎస్టిమేట్ చేసినప్పుడు కూడా ఆ రెవెన్యూస్ కూడా టార్గెట్స్ రీచ్ అవ్వడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకనే దాదాపు 8.5%కి పడిపోవడం జరిగింది. కానీ ఈనాడు కూటమి ప్రభుత్వం టోటల్ రెవెన్యూ రిసీట్ చూస్తే 9.5% టార్గెట్ పెట్టుకుంటే ఇంచుమించు 9% దాటేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఫస్ట్ 6 మంత్స్లోనే వీళ్ళ రెవెన్యూస్ అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చాయి. ఒక టోటల్ రెవెన్యూ రిసీట్సే కాకుండా ఈనాడు కేంద్ర ప్రభుత్వం వివిధ కోణాల్లో, వివిధ రంగాలకి, వివిధ యొక్క పథకాలకి ఆఫ్ బడ్జెట్ గ్రాంట్స్ కూడా చాలా ఇస్తున్నారు. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మేజర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇరిగేషన్కి, అమరావతికి, అవి ఈ బడ్జెట్లో లేకపోయినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అవన్నీ కూడా ఇస్తున్నారు. అవన్నీ కూడా ఫీల్డ్ అయ్యి ఉన్నాయి. ఇంచుమించు ఫీల్డ్లో ఈనాడు వర్క్లు అవుతూ ఉన్నాయి. దాని రిజల్ట్లు కూడా త్వరలోనే కనిపించేటువంటి.